I'm gonna beat that తీసుకో రికార్డు ఇంకా ఆర్ఆర్ నేనే ఉంది మాకు ఆర్టీసీ క్రాస్ కూడా అప్పటికే కదా అది అంతగా నాకు డిస్ట్రిబ్యూషన్ రాకపోతే మాకు మా ట్రిపుల్ ట్రిపులర్ రికార్డు ఇంకా అట్లే ఉంది ఎట్లా ఇస్తా ఈ సిలి ఆడ ఎప్పుడు మరి మ్యాండేటర్ ఉన్నప్పుడు ఈ థింగ్ అప్డేట్ ఎందుకు ఇచ్చినారు అప్డేట్ టీం ఎందుకు ఇవ్వాలి దానికి ఇవ్వాలి మరి అప్డేట్ అప్డేట్ మెండిడేటర్ టీక్ ఎందుకు ఇచ్చినారు అంటున్నాం మన ఒక్క టికెట్ లేదా దాదాపు పదకొండు పదకొండు ಪದ ನಿಮ ಅನ್ಲೈನ್ ಅಂತ ಬೆಂಗಳೂರು ಪದಕೊಂದು ಟಿಕೆಟ್ ನಾಲ್ಕು ವಲ ರೂಪೇ ಅಮ್ಮನಿ ಪದ ನಿಮಿಷ ಅಮ್ಮ ಇಲ್ಲ ಜಾತಕ ನೋಡ್ತಾ ಇಲ್ಲ ಆನ್ಲೈನ್ ಪಿ ಟ್ರಾನ್ಸ್ಫರ್ ಕೊಟ್ಟು ಏನಾದ್ರೂ ಸರಿಯಾದ